వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రధానంగా ఆర్టిఐ హ్యూమన్ రైట్స్ రాష్ట్ర కమిటీని ఈరోజు ప్రకటించడం జరుగుతుంది మీ సమక్షంలో. తద్వారా ఈ రోజు నుండి రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా మీ సమక్షంలో వారిని పిలిచి డయాస్ మీద కూర్చోబెట్టి నేను మీ ప్రెస్కి అడ్రస్ చేస్తానని వినయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. మరొక ముఖ్య విషయం, ఎక్కడైనా సరే ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి వేతనం తీసుకునే ప్రతి ఒక్కరు కూడా, వారు ఏ రంగానికి సంబంధించిన వారైనప్పటికీ కూడా ఆర్టీఐ పరిధిలోకి వస్తారు. ఇది అన్ని రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు గుర్తు పెట్టుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అన్ని రంగాలు దయచేసి ఇది అండర్లైన్ చేసుకోవాలి. ప్రభుత్వ రంగం అవ్వచ్చు, ప్రజా జీవిత రంగం అవ్వచ్చు, ఏ రంగమైనా పర్వాలేదు, ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి వేతనం తీసుకునే ఎవరైనా సరే ఆర్టీఐ పరిధిలోకి వస్తారు. మీ ద్వారా నేను తెలియజేసేది విశాఖ జిల్లా ప్రజలకు, ఉత్తరాంధ్ర ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సామాన్యుడి చేతిలో హస్త్రం. సామాన్యుడికి 140 నుండి 150 కోట్ల జనాభా కలిగిన ఏ ఒక్కరైనా కూడా ఏ ఒక్క అధికారినైనా లేకపోతే ఏ ఒక్క పని మీదనైనా ప్రశ్నించే హక్కు ఆర్టీఐ చట్టం ద్వారా మనకు ఆర్టీఐ చట్టం మనకు కల్పించిందనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి సమాజంలో మనం చూసినట్టయితే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఎన్ని నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా అరికట్టడంలో 99% సఫలమవుతున్నప్పటికీ ఆ 1% మాత్రం విఫలమవుతున్నామనే విషయం మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒకే ఒక్క మాట, ఆర్టీఐ అనేది ఖచ్చితంగా అధికారులతో మమేకమవుతుంది, పోలీసు వారితో మమేకమవుతుంది, ఉన్నత అధికారులతో మమేకమవుతుంది. ఎక్కడ అవినీతి జరిగిందనేదిగా తెలిస్తే మా ఆఫీసు ఎన్ఏడి కొత్త రోడ్లో ప్రారంభమవుతుంది, సౌత్ ఇండియా ఆఫీసు. తద్వారా మేము అధికారులకు మా ద్వారా కంప్లైంట్ చేసి వారి మీద మరి చర్యలు తీసుకోమని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తామే తప్ప ఎక్కడ కూడా 1% కూడా మేము మా సొంత నిర్ణయం ఉండదు అని చెప్పేసి చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. మా బ్యానర్ చూశారు, అవినీతి అంతం, అవినీతి అంతం కొరకే ఆర్టీఐ. కాబట్టి ఆర్టీఐ ద్వారా సంక్రమించినటువంటి ప్రతి హక్కును ప్రతి వ్యక్తి ఉపయోగించుకోవచ్చు. నిర్భయంగా నిక్కచ్చిగా మాకు తెలియజేస్తే మేము ఉన్నత ఏసీబీకో, విజిలెన్స్కో, స్పెషల్ బ్రాంచ్ వాళ్లకు తెలియజేసి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని ఎంతో కొంతమేర అరికట్టడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇదొక.